హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ పచ్చిమిర్చి కోడి పులావ్ అండి. చాలా టేస్టీగా ఉండిద్ది. ఎప్పుడైనా తిన్నారా మీరు పచ్చిమిర్చి కోడి పులావు? చాలా టేస్టీగా ఉండిద్ది. మనం ఇందిట్లో కారం అనేది వేసుకోము. ఓన్లీ పచ్చిమిర్చి ద్వారా వచ్చే కారంతో మనం పచ్చిమిర్చి కోడి పులావ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. అన్ని ప అసలు వేయం కారం.
కారం అస్సలు వేసేది లేదా? ఉమ్.
అన్ని పలావుల కంటే ఈ పలావు చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు చాలా ఫేవరెట్ అన్నమాట. చాలా టేస్టీగా ఉండిద్ది. మామూలుగానే మనం కూరలో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వచ్చిద్ది. అసలు పచ్చిమిర్చితోనే పలావ్ చేసుకుంటే ఇంకెంత టేస్ట్ వచ్చిద్దో చూడండి. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. సింపుల్ అండ్ ప్రాసెస్లో చేసేసుకుందాం. ఒక్కసారి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇప్పుడైతే నేను మసాలాకు కావాల్సినవి ఆనియన్స్, అల్లం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కోడి పలావ్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఏడెనిమిది లవంగాలు, రెండు స్టార్ అనాస పువ్వు, రెండు ఇంచుల చెక్క, నాలుగు ఇలాచి, ఒక రెండు పలావాకులు, కొంచెం అంటే కొత్తిమీర కొంచెమే వేసుకుంటాను మిక్సీలోకి, తర్వాత పైన చల్లుకోవడానికి మొత్తం కొత్తిమీర అయితే అది. మీ దగ్గర ఉంటే కనుక పుదీనా కూడా వేసుకోండి, మా దగ్గర లేదు పుదీనా. అలాగే పదిహేను పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకున్నాను. అంటే బారుగా ఉన్నాయి, బారుగా వేసుకుంటే మళ్ళీ మనకి ఇబ్బంది అయిద్దని చెప్పేసి మధ్య కట్ చేశాను. అలాగే అల్లం, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్. ఇప్పుడైతే ఫస్ట్
పచ్చిమిరకాయలు ఎందుకు ఇన్ని ఎక్కువ అంటే కారం వేయము ఇందులో.
ఇందుట్లో కారం వేయము మనం, ఓన్లీ పచ్చిమిర్చి ద్వారానే మనకి కారం అనేది వచ్చిద్ది.
ఓకే,
అందుకని మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకుందాం మిక్సీలో. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అందుట్లో మా ఇంటికి తేజాబాబు వచ్చాడు.
మొత్తం ఒకేసారి అయిద్దమ్మా.
అయిపోయింది. కొంచెం మనం రుబ్బుకునేటప్పుడే కొంచెం వాటర్ వేసుకుని రుబ్బుకుంటే, ఆల్రెడీ ఆనియన్స్లో వాటర్ ఉండిద్ది, మనం కొంచెం వాటర్ వేసుకుంటే చక్కగా నలిగిపోయిద్ది.
ఇది కూడా వేసేనా?
అవి కూడా వేసేసేయండి. ఆ పలావాకు రెండు మజ్జిగ తుంపి
ఆ.
కొంచెం కొత్తిమీర కడగాలి. కొంచెం తీయండి మధ్యలో జల్లటానికి, కాళ్ళ వరకు వేసేయండి, లేకపోతే
ఉమ్. हाँ, और क्या है ये मिक्सी करना।
ఎందుకంటే వర్షం పడేలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ నూరాలంటే మనకి చాలా టైం పట్టేసేసిద్ది. టైం కూడా సాయంత్రం ఐదు అయిపోయింది. ఇవన్నీ నూరుకొని మనం పొయ్యి ఎక్కిచ్చేసేసరికి చీకటి పడిపోయిద్ది. చీకట్లో మీకేమీ కనిపించదు. అందుకని ఇప్పటికైతే మేము మిక్సీ పెట్టేస్తున్నాము. చూడండి, మబ్బు మబ్బుగా ఉంది వాతావరణం అంతాను.
వర్షం ఇందాకడే పడిపోయిద్దేమో అనుకున్నాం కానీ ఏదో కొంచెం అలా ఆగింది. ఏ క్షణానైనా వర్షం పడవచ్చు, గాలి బాగా వేస్తుంది. ఏం తాగుతున్నారు?
డికాషన్ పియేగా, డికాషన్, చాయ్ పత్తా, చక్కెర, అద్రక్,
డికాషన్. అంతేనా?
ఆ మూడే. కొంచెం తాగుతావు నువ్వు కూడా? సైజు సరిపోతాయిగా, ఓకేనా? ఏనా ఏంటి ఇప్పుడు?
ఇప్పుడైతే కేజీ చికెన్ తీసేసుకొని చక్కగా కట్ చేపిచ్చేసాను. ఈసారి ఏం చేశానంటే బిర్యానీ ముక్కల్లా కాకుండా మీడియం సైజ్ ముక్క కింద కట్ చేపించాను. బిర్యానీ ముక్కలు అయితే మరీ ఇంతింత లావుగా ఉండి పిల్లలు తినడానికి ఇష్టపడట్లేదు. ఇలా చిన్న ముక్కలు అనుకోండి, చక్కగా మనం మగ్గేసరికి చిన్న ముక్క అయిద్ది, ముద్దు ముద్దుకి నోట్లోకి వెళ్ళిపోయింది ముక్క, చక్కగా పడతాయి.
మసాలాలు కూడా చక్కగా పడతాయి.
అందుకని చెప్పేసి ఇలా మీడియం సైజ్, మరీ చిన్నవి కాకోకుండా మరీ పెద్దవి కాకోకుండా మీడియం సైజు కట్ చేసి ఇలా శుభ్రంగా కడిగేసేసుకుని మ్యారినేట్ చేసుకోవడానికి ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసేసుకున్నాను.
ఓకే
ఇప్పుడైతే మనం మ్యారినేట్ ప్రాసెస్ చూద్దాము. రుచికి సరిపడా సాల్ట్,
ఓకే. మబ్బులు వర్షం పట్టేలాగా ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా వేసేద్దాం టకటక.
పసుపు,
Very good.
Oil,
గాలి అయితే ఫ్రెండ్స్ <laughs> వర్షం రావటానికి రెడీ అయిపోయింది. గాలి కలకల కలకలలా అంటుంది.
ఇంగ్రీడియంట్స్, స్పైసెస్ అన్ని వేసుకుని మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం.
ఓకే, ఏ భలే వచ్చిందే.
అలాగే పెరుగు. చల్లటి గాలి వస్తుంది, చక్కగా ప్రశాంతంగా ఉంది. ఇవన్నీ మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాం. మంచిగా జ్యూసీ జ్యూసీగా మంచి గ్రేవీ వచ్చింది. ఈ చికెన్ కడిగేటప్పుడు ఇది ఉంది కదా,
పక్కటెముక.
ఆ పక్కటెముక గుచ్చుకుపోయింది,
ఓ my God, భలే మండిద్దిగా ఇప్పుడు.
మండుతుంది ఆల్రెడీ, రక్తం కూడా వచ్చింది.
మరి పచ్చిమిరకాయలుగా అయ్యి ఇంకా మండిద్ది.
ఎంత సూదిగా ఉందంటే అంత సూదిగా ఉంది. ఇప్పుడు కలపాలన్నా భయం వేస్తుంది, అందుకే స్పీడ్గా కలపలేకపోతున్నాను.
యాక్సిడెంట్ అయిందా? చికెన్ యాక్సిడెంట్ అయిందా నీకు? కోడి యాక్సిడెంట్ అయింది.
ఏదో ఒకటి.
<laughs> బా ఏ నాన్న వాసన భలే వస్తుంది నాన్న.
చికెను నన్ను కరిసింది. మంచిగా వస్తుంది. పచ్చిమిర్చి, కొత్తిమీర, స్పైసెస్ అన్నీ. నాకు మాట కూడా రావట్లేదు ఈ స్మెల్కి నోట్లో నీళ్లు ఊరిపోయి. ఇప్పుడైతే మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం.
ఈలోపు నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోదాం.
ఈ లోపల మనం పొయ్యి వెలిగించుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అంటే దాంట్లో కూడా ఆనియన్స్ అవి కట్ చేసుకోవాలి.
అసలైన
ఇది పక్కన పెట్టేసుకుని మా వారు పొయ్యి వెలిగిస్తారు, నేను ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుని ప్రిపేర్ చేసుకుంటాను. ఈ లోపల ఇది మ్యారినేట్ అయిపోయింది.
నో నో అసలైన టాస్క్ నీకు. ఉల్లిపాయలు నేను కట్ చేస్తా, పొయ్యి నువ్వు వెలిగించుకో.
సరే అయితే
ఓకే రైట్. శబాష్, వెలిగించావా కుంపటిగా? ఓకే రైట్, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏముంది, దబరా పై పొయ్యి మీద పెట్టుకోవడమే.
ఓకే
ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగిచ్చేసేసుకుని దబరా పెట్టుకున్నాము. దబరా కూడా వేడెక్కిపోయింది. నేను ఒక సెవెన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసేసుకున్నాము. మనం కొన్ని స్పైసెస్ ఇందులో వేసుకుందాము.
ఆయిల్ వేడెక్కింది.
పలావాకు ఆయిల్ వేడెక్కిపోయింది. స్టార్ అనాస్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, యాలక్కాయలు, లవంగాలు, చెక్క. ఇది ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. చినుకులు పడుతున్నాయో చూడండి, అవి స్పైసెస్ కూడా ఫ్రై అయిపోయినాయి. రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోవాలి. ఇంక ఇందిట్లో పచ్చిమిర్చి వేసుకోవట్లేదు ఇంక ఇందిట్లో పచ్చిమిర్చి వేసుకోవట్లేదు ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదా, అది సరిపోయిద్ది. ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవట్లేదు. రెండు మీడియం సైజు ఆనియన్సే కట్ చేసుకున్నాను. ఆల్రెడీ మనం పేస్ట్లో ఆనియన్స్ కూడా వేసుకున్నాము. మళ్ళీ ఎక్కువైపోతే కనుక స్వీట్నెస్ వచ్చింది pulao అనేది, అందుకని
ఇక కానీ ఇక సెగ అందుకుంది. ఇక ఆనియన్స్ కూడా ఓకే ఓకే.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ కూడా వేసేసుకోవాలి.
మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టుకొని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఈ చికెన్ అనేది మొత్తం కంప్లీట్గా ఉడికిపోవాలి.
ఎంత? ఎయిటీ పర్సెంటా?
Eighty percent.
Okay, చేతి తుడిచి మూత పెట్టేసి.
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఇప్పుడే కర్రీ అనేది ఉడికిపట్టింది. మూత పెట్టి ఉడికించుకుందాము. ఏంటి సంగతులు?
వర్షం వచ్చేలా ఉంది ఫాస్ట్గా. ఇక మనం బియ్యం కడిగేసి కూర కూడా వచ్చేసింది దగ్గరికి. బియ్యం కడిగేస్తే ఇంకా pulao రెడీ అయిపోతుంది.
నీకంటే నాకే చాలా తొందరగా ఉంది. కాకపోతే బయటపడితే తిడతావని భయంతో సైలెంట్గా కూర్చొని ఉన్నాను. ఎందుకంటే అసలు ఇవాళ యాక్చువల్గా ఏంటంటే అసలు పొయ్యి పెట్టద్దు, మనం స్టవ్ మీద చేసేద్దాం అన్నారు. నేనే pulao పొయ్యి మీద చేస్తా చాలా బాగుండిద్ది అని చెప్పేసేసి చెప్పి తీసుకొచ్చాను. ఎక్కడ వర్షం పడితే ఎక్కడ తిడతారా అని ఇందాటి నుంచి సైలెంట్గా కూర్చున్నాను. దానికి తోడేమో పుల్లల పొయ్యి కూడా కొంచెం ఏడిపిస్తుంది. మా డయానీగాడు తోకూపుతున్నాడు, రాణిగాడేమో సైలెంట్గా కూర్చున్నాడు. వెదర్ అయితే
రాణిగాడిని బండి గుద్దిందంట, బండి గుద్దిందంట నేను రాణిగాడిని.
ఎవరిని? రాణిగాడినా? ఎక్కడా?
కాళ్ళు పాపం నొప్పి వస్తుంది,
అయ్యో, బండి గుద్దిందా నిన్ను? బండి గుద్దిందా నిన్ను? ఎందుకెళ్ళావు బయటికి నువ్వు?
అందుకే మొహం డల్ అయింది.
చెప్పు, ఎందుకెళ్ళావు బయటికి నువ్వు? అసలు వెళ్ళొద్దన్నానా నిన్ను? వెళ్ళొద్దన్నానా? ఎందుకెళ్ళావు? ఎందుకెళ్ళావు? బండి గుద్దిందా నిన్ను? మీ మమ్మీ ఏం చేస్తుంది? చూడు, సైలెంట్గా కూర్చొని తోపు ఊపుకొని చూస్తుంది. రోడ్డు మీద తీసుకెళ్ళిపోతున్నావు దాన్ని.
దానా దానా
ఒకసారి మూత తీయండి.
ఇదే అమ్మాయి పట్టండి.
ఆహా ఏమి రుచి అన్నట్టుగా ప్రిపేర్ అయిపోతుంది. కలర్ఫుల్గా మంచి గ్రీన్ కలర్లో.
ఇటు
చక్కగా ఉడుకుతుంది, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది ఇప్పుడే. ఇప్పుడు ఏంటంటే మనం రైస్ అయితే కొలిచి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా రైస్ కడిగేసేసుకుని మనం వాటర్ కొలుచుకుని పోసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఐదు గ్లాసులు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసు. ఇది శుభ్రంగా కడిగేసుకుందాం. ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసుకున్న రైస్ కూడా వేసేసుకుంటున్నాను. రైస్ వేసేసుకున్నాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మనం ఇప్పుడైతే వాటర్ కొలుసుకుని వద్దాం. నేను ఐదు గ్లాసులు రైస్ తీసుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. ఐదు గ్లాసులు రైస్కి ఏడున్నర గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను.
సరిపోతుందా? గ్లాస్ గ్లాస్ ఉన్నారా?
సరిపోతుంది.
కొంచెం సాల్ట్ కూడా వేయాలి లైట్గా.
ఇప్పుడైతే సాల్ట్ సరిపోలేదు కాబట్టి ఈ పాయింట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి కలిపి చూసుకుందాం. మూత పెట్టుకుని ఆ రైస్ ఉడకపెట్టుకుందాం. ఒక్కసారి మూత తీసి చూసుకుందాము. ఇప్పుడే జస్ట్ ఉడుకు పడుతుంది, బబుల్స్ కనిపిస్తున్నాయి చూసారా?
సార్ తిప్పుదామా అవసరం లేదా?
ఒకసారి తిప్పుదాం.
ఈ గంట
నేను ఒకటికి ఒకటిన్నర ఎందుకు వేసుకున్నానంటే ఆల్రెడీ మనకి చికెన్ కర్రీలో కొంచెం గ్రేవీ అనేది ఉంది, అది కూడా దృష్టిలో పెట్టుకొని వేసుకోవాలి కాబట్టి ఒకటికి ఒకటిన్నర వేసుకున్నాను. మనం సరిపడగా వాటర్ వేసుకుంటే రైస్ శుద్ధ అయిపోతాయి.
ఓకేనా?
మూత పెట్టేసేయండి. ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎగిరిపోయి చూడండి రైస్ దగ్గరికి అయిపోతుంది. కొంచెమే వాటర్ ఉంది నాకు తెలిసి. ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని కొంచెం ప్లేట్ మీద నిప్పులు వేసేసుకుందాం. ఈ వాటర్ అంతా లాగేస్తుంది, కింద నిప్పులు పైన నిప్పులు అనేసరికి వాటర్ అంతా లాగేసిద్ది. ఇప్పుడు మంట పెడితే కనుక మొత్తం కంప్లీట్గా కింద అడుగు పట్టేసేసిద్ది. అందుకని చెప్పేసి కింద మంట తీసేసి మనం నిప్పుల మీద మగ్గించుకుందాం. ప్లేటు కొంచెం బెండ్ ఉంది, ఆ దాంట్లో నుంచి ఆవిరి అనేది బయటకు వచ్చేస్తుంది. అలా బయటికి రాకుండా ఉండడానికి రాయి పెట్టాము, దమ్మేయట్లేదండి.
గంట పెట్టే.
ఇప్పుడైతే మా వారు నిప్పులు లాగుతున్నారు బయటికి.
కింద కూడా కావాలి. అటు నాలుగు అయిపోయావా?
చేస్తా ఇదిగో ఇలా నిప్పులు వేయటం వల్ల ప్లేట్ వంకరపోయింది,
మొత్తం ఒకవైపుకే అయిద్ది. నిప్పులేయడం వల్ల ప్లేటు బెండ్ వచ్చేసేస్తుంది.
అయినా సరే తప్పదు.
అంటే ప్లేట్ పలసగా ఉండడం వల్ల బెండ్ వచ్చేసింది ఆ వేడికి. నిప్పులేయడానికి బాగా ఉపయోగపడుతుంది కదా. Okay right. కింద మంట కూడా లేదు, కంప్లీట్గా తీసేస్తాము. ఇంకా నిప్పుల మీద మగ్గాలి నా pulao.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night.
ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మా వారు కంగారు పడుతున్నారు, ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి. వర్షం పెద్దదైందంటే అసలుకే మోసం వచ్చిద్దని పాపం కంగారు పడుతున్నారు. మళ్ళీ అది చల్లారిపోతే మళ్ళీ బెండ్ అయిపోద్ది. పొయ్యి మాకు ఒకవేళ ఎగిరిపోతే
ఎగిరిపోయిందా?
ఎగిరిపోయింది. చూసారా చక్కగా కదపు మాకు.
ఒక్కసారి చెప్పాల. ఇదిగో సో అడుగు కూడా లైట్గా ఎలా ఉంది? ఓకేనా?
కొత్తిమీర జల్లేసేసి మూత పెట్టేసి. నాలుగు రెబ్బలు ఉన్నాయి కదా.
పచ్చిమిరకాయల చికెన్ pulao రెడీ. కొత్తిమీర పొదుపుగా వాడింది ఫస్ట్ టైం మనం, అవునా?
లేనప్పుడు ఏం చేద్దాం మరి, ఉన్నప్పుడు ఎలాగో వాడుతున్నాం.
కానీ గ్రీన్లో పుదీనా కొత్తిమీర సరిగ్గా ఇది అవ్వట్లేదు కదా.
కనిపించట్లేదా?
ఓకే. ఆహా
స్మెల్ ఇక్కడికి వస్తుంది, ఇరగదీస్తుంది.
ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల చికెన్ pulao రెడీ.
మరి టేస్ట్ చేసేవా?
రైస్ అయితే అసలు <laughs> వేరే లెవెల్ ఫ్రెండ్స్. చెప్పడం ఇదవట్లేదు కానీ వాసన అయితే గుమ్ గుమాయిస్తుంది.
అంటే బాగా గాలేస్తుంది కదా, స్మెల్ బాగా విపరీతంగా వస్తుంది.
పాపా ఏది కావాలంటే అది పొయ్యి మీద చక్కగా వేడి వేడిగా ఫ్రెండ్స్, వేరే లెవెల్. మరి ఆ పల్లీలో పెట్టేసుకుని ఒక ముద్ద తినేదాకా ఇక నాకు మీరు ఆత్రం అనుకోండి, ఏమన్నా అనుకోండి. చేయనమ్మా.
హ్మ్.
సో ఎలా ఉంది?
హ్మ్. అవును.
బా సూపర్. చాలానా?
హ్మ్.
లివర్ అయినా నీకు?
హ్మ్.
ఓకే,
రాణిగాడు వచ్చేసాడు స్మెల్‌కి.
ఇది మనం కింద పెడదామా పొయ్యి మీద ఉంచుదామా?
పొయ్యి మీద దించేయి.
చికెన్ అయితే చక్కగా పర్ఫెక్ట్ కాలుతుంది. ఇలా చూసారా,
ఇప్పుడే పుల్లల పొయ్యి మీద నుంచి దింపావు.
చక్కగా ఉడికిపోయింది.
హ్మ్.
వా బేబీ సూపర్, నో వాష్.
ఆ! బావుందా?
మనం ఇక ఈ వేడి చల్లారక ముందే తినేసేయాలి.
ఆ!
ఉప్పు ఉప్పు కానీ కారం కానీ, అది మన మిరపకాయలు పచ్చిమిరపకాయలతో కదా, అసలు ఎక్సలెంట్గా వచ్చింది.
చెప్పండి. హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఏదైనా తినే రాత ఉండాలి.
హ్మ్.
నాకు దేవుడు పుష్కలంగా రాసేసాడు.
హ్మ్. హ్మ్.
టేస్ట్ మాత్రం అసలు సూపర్, వేరే లెవెల్.
మనం వంట చేసేటప్పుడు చాలా కష్టంగా కష్టపడతాము.
కానీ తినేటప్పుడు అవన్నీ మర్చిపోతాం.
అందిట్లో మామూలుగా అంటే స్టవ్ మీద అలా చేసేస్తారు. అంత కష్టమేమి అనిపించదు. ఇలా పుల్లల పొయ్యి మీద మనం పు పుల్లలు రాజేసుకొని, వంట ప్రిపేర్ చేసుకొని తినాలంటే చాలా కష్టమవుతుంది.
అవును అవును,
మనం ఎంత కష్టపడి చేసినా ఆ టయానికి భర్త గాని, పిల్లలు గాని అలా తిని చాలా బావుంది అని చెప్పేసి ఎంజాయ్ చేస్తా ఉంటంటే నిజంగా కష్టమంతా వితిన్ సెకండ్‌లో మర్చిపోతాము.
ఈ టేస్ట్ ముందు అదంతా గులాం.
హ్మ్.
అదొకటి నేను విచిత్రం తెలుసా,
హ్మ్.
ఇందులో కావాలంటే పెరుగు చట్నీ వేసుకోవాలి, కానీ ఇలా ఉత్త నోటి తినేస్తే కూడా మంచి రుచిగా ఉంది.
హ్మ్. అవును.
దీనికి కూడా లివర్ వేస్తాం చిన్నది. దామ్మా, నీకు కూడా ఒక ముద్ద పెట్టేస్తారా అమ్మా బేబీ?
హ్మ్.
ఫ్రెండ్స్, ఇక లేట్ చేయొద్దు. చక్కగా వీకెండ్ వారంలో ఒక్కరోజైనా చక్కగా ఇలా కట్టెలు పొయ్యి పెట్టుకోండి, ఫ్యామిలీ అంతా కూర్చోండి, వండుకోండి, రుచిని ఎంజాయ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మర్చిపోమాకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మీకేమన్నా ఏమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి.
Thank you for watching.
నమస్కారం.